అంటే కలియుగానికి దైవం వెంకటేశ్వర స్వామి. మరి కలియుగం చివరి వరకు స్వామి ఇక్కడ ఉండాలంటే ఎలాగా? లక్ష్మీదేవి ఆయన వక్షస్థలం మీదకి రాగానే ఆయన వెంటనే వైకుంఠానికి వెళ్ళిపోతారు న్యాయంగా అయితే. కానీ ఈ కుబేరుడికి అప్పు వడ్డీ కట్టడం అనే మిషతో స్వామి ఇక్కడ ఉండడానికి ఆ లీల సృష్టించారు. కలియుగాంతం అవ్వగానే అమ్మవారు ఆ మూలధనం అంతా ఇచ్చేస్తారు. అప్పుడు లక్ష్మీనారాయణులు ఇద్దరు వైకుంఠానికి వెళ్ళిపోతారనమాట. అది అక్కడ రహస్యం. ఇంకా రెండో రహస్యం, స్వామి సొమ్ముల్ని స్థలాల్ని అక్రమార్కులు కొట్టేస్తుంటే స్వామి ఎలా చూస్తూ ఊరుకుంటారు? ఇదే ప్రశ్న అమ్మవారు అడిగితే స్వామి అద్భుతమైన సమాధానం ఇచ్చారు. ఏం చెప్పారంటే, మనం హుండీలో వేసే ధనాన్ని స్వామి మూడు భాగాల కింద చూస్తారట. చాలా చాలా జాగ్రత్తగా వినండి. మీరు ఏ భాగంలో వేస్తున్నారు అనే దాన్ని బట్టి దాని ప్రతిఫలం ఉంటుంది. ఇది గొప్ప రహస్యం. ఇది ఏమిటండి ఆ మూడు భాగాలు అంటే, మొట్టమొదటిది నిష్కామ పుణ్యధనం. నిష్కామ పుణ్యధనం అంటే ఏమిటంటే, ఆ ధనాన్ని పుణ్య మార్గంలోనే సంపాదించాడు. అంటే కష్టపడి సంపాదించాడు తప్ప పాప పనులు చేసో లంచాలు తీసుకునో అలా సంపాదించలేదు. కానీ హుండీలో వేసేటప్పుడు ఏం చేస్తాడంటే, ఏ కోరిక ఉండదు, తీసుకువెళ్ళి స్వామి నీ దయ వల్లే కదా స్వామి నేను ఇలా ఉన్నాను, ఇవన్నీ నా డబ్బులా, నా సంపాదన, ఇది నీ అనుగ్రహం స్వామి, తల్లి నీ అనుగ్రహం తల్లి అని ఆ పక్కనే ఉన్న అమ్మవారికి దండం పెట్టుకుని హుండీలో తీసివేసాడు అనుకోండి, ఏ కోరిక లేకుండా దాన్ని.